ఇది మియాజాకి రెడ్ మ్యాంగో అండి. నేను లాస్ట్ టైం మీకు చూపించాను కదా మన ఈ నాందాక్మై గోల్డ్, ఇది రెడ్ మ్యాంగో అండి. ఇది ప్రజెంట్ ఫ్రూటింగ్తో వచ్చిందండి. ఇది ఇది నేను పంపిస్తున్నాను ఆయనకి. పొద్దుట సిక్స్ ఓ క్లాక్ క్లాక్ పెడితేనండి టెన్ అయిందండి. మొత్తం ట్యాగులు కట్టి, షిఫ్టెడ్ ప్లాంట్స్ కాబట్టి ట్యాగులు కట్టి వీటికి స్టిక్లు అన్నీ ఏర్పాటు చేద్దరు టైం పట్టిందండి బాగానే. ఇప్పటికించి లోడింగ్ ప్రారంభం చేయాలండి. నేను లోడింగ్ కూడా మీకు చిన్న వీడియో పెడతాను, చూసాను మామూలుగానే. చూసారుగా మియాజాకి రెడ్ మ్యాంగో అండి, చాలా టేస్ట్ ఉంటుంది. దీన్ని కాయ కూడా నేను ఇందులో పర్పులు, మియాజాకి రెడ్, నాందాక్మై గోల్డ్, గ్రేప్ కూడా అన్నీ కూడా నేను రివీల్ చేసి మీకు వీడియో పెట్టానండి. ఒకసారి ఆ వీడియో మీరు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, ఒకసారి విజు రివీల్ చేయండి, బాగుంటుంది. సో ఇదన్నీ కూడా నేను ఫ్రూటింగ్ ఉన్న మొక్కలన్నీ కూడా మన సబ్స్క్రైబర్ అనేటువంటి కస్టమర్కి నేను పంపిస్తున్నాను. సో ఒకసారి మీరు కూడా ఇలాంటి కొత్త కొత్త రకాలు చూడాలంటే మన కేకే రాజా ఫార్మ్స్ విజిట్ చేయండి. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి. Thank you.